జై శ్రీకృష్ణ. ఈ శ్లోకము భగవద్గీతలోని మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలోని 4వ శ్లోకము. ముందు శ్లోకాన్ని ఎలా పాడాలో నేర్చుకోవటం, తర్వాత కష్టమైన పదాలను ఎలా ఉచ్చరించాలో, తర్వాత ప్రతి పదానికి అర్థము భావము ఇవ్వటం జరిగింది. మీకు అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
అత్ర శూరా మహేశ్వాస, అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి, భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ, యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః, ద్రుపదశ్చ మహారథః. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః.
దీనిలో కష్టమైన పదాలు పలకటం నేర్చుకుందాం. అత్ర, ఆ తాకు క్రావడి త్ర, అత్ర. మహేశ్వాస, దీన్ని మ హే శ్వా షాకు దీర్ఘము వావత్తు శ్వాస, మహేశ్వాస. భీమార్జున, భీమా ప్లస్ అర్జున, భీమార్జున. విరాటశ్చ, దీనిని విరాటః ప్లస్ చ, విరాటశ్చ. ద్రుపదశ్చ, ద్రుపదః ప్లస్ చ, ద్రుపదశ్చ. ప్రతిపదార్థం నేర్చుకుందాం. అత్ర ఈ పాండవసేన యందు, మహేశ్వాస గొప్ప విలుకండ్రు అంటే యుద్ధము చేయుట యందు నైపుణ్యం కలవారు అని అర్థం. యుధి యుద్ధమున, భీమార్జున సమాహ భీమార్జునతో సమానంగా, శూరాహ శూరులు, యుయుధానః యుయుధానుడును, విరాటశ్చ విరాటుడును, మహారథ మహారథులైన ద్రుపదశ్చ ద్రుపదుడును, సంతి ఉన్నారు అని అర్థం. దుర్యోధనుడు తన సైన్యానికి అధ్యక్షుడైన ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి, ఓ ఆచార్య, ఈ పాండవ సేన యందు గొప్ప విలుకాండ్రు, యుద్ధములో భీమార్జునులతో సమానమైన వారు, శూరవీరులు చాలామంది ఉన్నారు. వారెవరంటే యుయుధానుడు, విరాటుడు, మహారథుడైన ద్రుపదుడు, ఇలా చాలామంది ఉన్నారు అని సైన్యంలో ఉన్న వారి గురించి వివరిస్తున్నాడనమాట. ఇంకా దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో ఏం మాట్లాడుతున్నారో తర్వాత శ్లోకంలో నేర్చుకుందాం. జై శ్రీకృష్ణ.